రష్యా జార్ చక్రవర్తుల వింటర్ ఎగ్ ఒకటి ఇప్పుడు వేలంపాటలో రికార్డుల మోత మోగించేందుకు సిద్ధమైంది. రష్యా జార్ చక్రవర్తి నికోలస్ రెండు తన తల్లి రాజమాత మారియా ఫియోడోరోవ్నాకు వందేళ్ల క్రితం ఈస్టర్ కానుకగా బహూకరించిన విలువైన వింటర్ ఎగ్ గురించే ఇప్పుడా అంతా చర్చించుకుంటున్నారు. డిసెంబర్ రెండున క్రిస్టీస్ వేలం సంస్థ లండన్ ప్రధాన కార్యాలయంలో వేలంపాట నిర్వహించబోతోంది. ఈ వేలం పాటలో స్ఫటికంతో తయారైన ఫ్యాబెర్జీ వింటర్ ఎగ్ ఏకంగా రెండు వందల ముప్పై ఆరు రూపాయలు కోట్లకు పైగా ధర పలకవచ్చన్న అంచనా వేస్తున్నారు. దీనిని పేరున్న వజ్రాభరణాల సంస్థ ఫ్యాబెర్జీ తయారు చేసింది. పంతొమ్మిది వందల పదమూడు సంవత్సరంలో రాజు నికోలస్ దీనిని తన తల్లికి బహూకరించారు. రష్యా ప్రభుత్వ అధీనంలో కాకుండా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉన్న ఏడింటిలో ఇది ఒకటి. ధవళవర్ణంలో ధగధగా మెరిసేపోయే ఈ వింటర్ ఎగ్ ఎత్తు పది సెంటీమీటర్లు. గుడ్డులాగా కనిపించినా దానిని రెండు భాగాలుగా తెరవొచ్చు. చలికాలంలో ఆరుబయట పెడితే మంచు బిందువులు పడి ఘనీభవించినట్లు కనిపించేలా దీనిని డిజైన్ చేశారు. ప్లాటినంతో తయారైన బుట్టలో అనిమోనిస్ పుష్పాలను గుదిగుచ్చి చూడచక్కటి పుష్పగుచ్ఛాన్ని తయారుచేసి లోపల పెట్టారు. నాలుగు వేల ఐదు వందలు చిన్న చిన్న వజ్రాలను పొదిగారు. అనిమోనిస్ పుష్పాలను క్వార్జ్తో తయారు చేశారు. ఆకులను పచ్చలతో రూపాయి పొందించారు. శీతాకాల చలిని చీల్చుకుంటూ వసంత ఋతువులోకి కాలం అడుగుపెట్టే వేళ అనిమోనిస్ పుష్పాలు వికసిస్తాయి. కష్టకాలాన్ని దాటి కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నందుకు గుర్తుగా రష్యాలో ఈ పుష్పాలను బహుమతిగా ఇస్తారు. ఫ్యాబెర్జీ వజ్రాభరణాల సంస్థ స్వర్ణకారులు దీనికి తయారు చేశారు. అద్భుత చేతి పనితనం, ఆకర్షణీయ డిజైన్కు ఈ వింటర్ ఎగ్ పెట్టింది పేరు. అలంకరణ కళల్లో ఈ ఎగ్ ఒకరకంగా మోనాలిసా పెయింటింగ్ లాంటిది అని క్రీస్టిస్ వేలం సంస్థలో రష్యా కళారూపాల విభాగ అధిపతి మార్గో ఒగానేసియన్ వ్యాఖ్యానించారు. ఫ్యాబెర్జీ వజ్ర భరణాల సంస్థ ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఐదు నుంచి దాదాపు పాతికేళ్ల పాటు రష్యా రాజకుటుంబాల కోసం యాభై స్మారక ఎగ్లను తయారు చేసి ఇచ్చింది. జార్ చక్రవర్తి అలెగ్జాండర్ the third తన సతీమణికి ప్రతి ఈస్టర్కు ఒక ఈస్టర్ ఎగ్ను బహూకరించి ఇలా ఎగ్ల బహూకరణ పర్వానికి తెరలేపారు. దీనిని నికోలస్ the second కొనసాగించారు.